Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ముందు భాగంలో నక్కబావ నెత్తురుగడ్డలో ఇరుక్కుపోయిందని చెప్పాను కదా. పాపం అలాగే 2 పగళ్ళు 2 రాత్రులు కదల్లేక మెదల్లేకుండా ఉండిపోయింది. మంగళవాణ్ణి ఎన్ని తిట్టిందో ఇక చెప్పనే అక్కర్లేదు. మంగలివాడిని ఎలా వంచించాలా అని ఎత్తుల మీద ఎత్తులు వేస్తూ ఉండిపోయింది. మూడో నాడు పెద్ద వానజల్లు పడింది. ఆ వానకు నెత్తురంతా తడిసి నక్క కదలడానికి వీలైంది. కానీ 3 రోజులు అలాగే కూర్చుని ఉండడం వల్ల నరాలు పట్టుకుపోయి 4 కాళ్ల మీద నిలబడలేకపోయింది. కాసేపటికి ఎలాగో నిలవదొక్కుని దగ్గరున్న చెట్టులోకి పోయి ఏవో ఆకులు మేసింది. దానికి అదే మందు. మీకు ఈ విషయం తెలిసిన జంతువులకు జబ్బు చేస్తే అడవిలో ఆకులు మేస్తాయి. సరే, నక్క బావ ముందు తిన్నది బాగానే ఉంది. కానీ దానికి తిండి ఎట్లా? అది కదా. అదీగాక 3 రోజుల నుంచి కటిక ఉపవాసం అయ్యే. పోయి కోడిపిల్లల్ని బాతు పిల్లల్ని వేటాడడానికైనా ఒంట్లో ఓపిక లేదాయే. ఎట్లాగా అని ఆలోచిస్తుంది ఆ చెట్టు కింద. దానికి మంగళవాడి ఆవు జ్ఞాపకం వచ్చింది. దగ్గరలోనే ఉంది వాడి ఇల్లు. దాన్ని ఎట్లాగన్నా చంపేస్తే హాయిగా 10 రోజులు తినొచ్చు. ఇట్లా ఆలోచిస్తూ ఉండగా ఆ త్రోవన తోడేళ్ల దంపతులు వచ్చాయి. నక్కకు ఒక ఉపాయం తట్టింది. మగ తోడేల్ని పిలిచి, ఇదిగో తోడేలు మామ, మీకు ఆవు దొరికితే చంపుతారా అని అడిగింది. ఓ అన్నవి తోడేళ్లు. అయితే మీరిక్కడే ఉండండి అని చెప్పి నక్కబావ మెల్లిగా మంగలివాడి కొట్టంలోకి పోయింది. అప్పటికి బాగా చీకటి పడింది. మంగలి ఇంట్లో అన్నం తింటున్నాడు. కొట్టంలో ఎవ్వరూ లేరు. మెల్లిగా ఆవు తాడు కొరికి దొడ్డి తోవనే ఆవును తీసుకొచ్చింది. తోడేళ్లు ఆవు కోసం చెట్టు వెనకాలే దాక్కుని ఉన్నాయి. ఆవును చూడగానే వెనకాలే వచ్చి పైన పడి చంపి పారేశాయి. ఈ లోపల మంగలి అన్నం తిని ఆవుకి మేత వేసిపోదామని కొట్టంలోకి వచ్చాడు. తీరా చూస్తే ఆవు లేదు. పాపం గాబరా పడి ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి కాగడాలు నూనె బుడ్లు చేతపట్టుకుని వెతుక్కుంటూ తోడేళ్ల దగ్గరికి వచ్చారు. తోడేళ్లు మనుషుల్ని చూడగానే పారిపోయాయి. నక్కబావ అంతకు ముందే వాళ్ళని చూచి గుబురులో దాక్కున్నాడు. చచ్చిపోయిన ఆవును చూసేసరికి పాపం మంగలికి ఏడుపు వచ్చింది. ఏం చేస్తాడు? ఇంటికొచ్చి పెళ్ళంతో తోడేళ్లే ఈ పని చేసినాయని చెప్పాడు. నక్కబావ మీద వాళ్ళకి కాస్త కూడా అనుమానం రాలేదు. మర్నాడు ఉదయాన్నే తోలైనా అమ్ముకుందామని మంగలి మాదిగ వాళ్లతో పోయి చెప్పాడు. మాదిగ వాళ్ళు మాకిప్పుడు చేలల్లో పనులున్నాయి, తీరిక లేదని చెప్పారు. పాపం మంగలి ఏం చేస్తాడు? ఆవుని అలాగే వదిలిపెట్టి ఊరుకున్నాడు. ఈ లోపల నక్కబావ ఏం చేశాడు? ఆవు కడుపుకి బెజ్జం పెట్టి రోజు రాత్రులొచ్చి తినడం మొదలుపెట్టాడు. 3 రోజులైన తర్వాత కడుపు బాగా ఖాళీ అయింది. నక్కబావ మళ్ళీ అక్కడికి ఇక్కడికి తిరగడం ఎందుకని పగలంతా కూడా ఆవు కడుపులోనే ఉండి ఆకలైనప్పుడల్లా తినడం మొదలుపెట్టాడు. ఇట్లా 4 రోజులు అయ్యేసరికి మాంసం అయిపోయింది.
ఇక నక్కబావ బయటికి పోదామని అనుకున్నాడు. కానీ ఆవు తోలు ఎండకి ఎండి బెజ్జం బాగా బిగుసుకుపోయింది. పాపం నక్కబావ ఏం చేస్తాడు? కొరికి బయటికి రావాలని ప్రయత్నించింది. కానీ ఊహు, దాని తరం కాలేదు. అయ్యో, మళ్ళీ దీంట్లో చిక్కుకున్నానేమిరా దేవుడా అని విచారించింది నక్కబావ. ఏమి లాభం, ఇప్పుడెన్ని అనుకున్నా. ఇలా ఇంకో 2 రోజులు గడిచినాయి. ఒక రోజున మాదిగ వాళ్ళు ఆ దోవన వస్తూ ఎండిపోయిన ఆవును చూసి దీన్ని ఇంటికి లాక్కుపోయి తోలు ఒలుచుకుంటే బాగుంటుంది అని అనుకున్నారు. అనుకుని కొమ్ములు పట్టుకుని ఈడ్చుకుపోయారు. నక్కకి ఇది చూసేసరికి పై ప్రాణాలు పైనే పోయాయి. కానీ దానికి చప్పున ఒక ఉపాయం వచ్చింది. ఎవర్రా మీరు? మీకు మదమెక్కిందా? నేనెవర్ననుకున్నారు? ఈ ఊరు గ్రామ దేవతను. నాకు కోపం తెప్పిస్తారా? మీ ఊరు నాశనం చేయబోతున్నాను. రేపు సాయంత్రం లోపల 100 బిందెల నీళ్లతోనూ ఒక కోడిపుంజుతోనూ వచ్చి నీళ్లతో నన్ను అభిషేకం చేసి కోడిపుంజును నాకు బలి ఇవ్వకపోతే మీ ఊరిని గత్తర చేస్తాను అని బిగ్గరగా అరిచింది నక్కబావ. పాపం ఈ మాటలు వినేసరికి మాదిగాళ్ళకి భయం వేసింది. వాళ్ళు ఆవును వదిలి ఊళ్ళోకి పరిగెత్తి మునసబుతోనూ కరణంతోనూ ఈ సంగతి చెప్పారు. వాళ్ళందరూ ఆవు దగ్గరికి వచ్చి దేవతకి దండం పెట్టి, అమ్మా తల్లి గంగానమ్మ, మా వల్ల తప్పైందమ్మా అని అడిగారు. మీ వల్ల కాదు, మీ మంగలివాడి వల్ల. వాడు ఆవును చంపాడు. ఆ పాపమంతా మీ ఊరికి చుట్టుకుంది. మీరు పోయి వాడిని వాడి పెళ్ళాన్ని పంపి ఇందాకనే చెప్పిన పూజలు చేయించండి. మీ జోలికి రాను, లేకపోతే మీ ఊరిని సర్వనాశనం చేస్తాను అన్నది నక్కబావ. అప్పుడు మునసబు, కరణం, ఊళ్ళో వాళ్ళంతా మంగళింటికి పోయి, ఇదంతా నీ తప్పేనట, ఈ పూజ ఖర్చంతా నువ్వే పెట్టుకోవాలి అని చెప్పారు. పాపం మంగలి ఏం చేస్తాడు? 100 బిందెల నీళ్లు, పళ్ళు, పత్రి, పెద్ద కోడిపుంజు తీసుకుని తప్పెట్లు, తాళాలు, గానాచార్లతో పూజ చేయడానికి మొగుడు పెళ్ళాలు ఆవు దగ్గరికి వచ్చారు. కోడికి కాళ్లు కట్టి ఆవు ముందు పడేసి 100 బిందెల నీళ్లు ఆవు మీద పోసి మంగలి, మంగలివాడి పెళ్ళం ఆవు ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. అప్పటికి ఆవు తోలు బాగా మెత్తబడింది. కంత మళ్లీ పెద్దదైంది. నక్క ఒక్క దూకున ఆవు కడుపులో నుంచి బయటకు దూకి కోడిపుంజును నోట్లో కరుచుకుని ఒకటే పరుగు. పాపం నక్క తంతు తెలియగానే మంగలి మీద ఊళ్ళో వాళ్ళకి జాలి వేసింది. తలా కాస్త డబ్బిచ్చి ఇంకో ఆవును కొనుక్కోమన్నారు. నక్క బావ ఇవాళ బాగా హుషారుగా ఉన్నాడు. వారం రోజుల నుంచి ఆవు మాంసం దొరకడం వల్ల కొంచెం పుంజుకున్నాడు. పైగా ఇవాళ కోడి పుంజు దొరికింది. మళ్ళీ మామూలు బరిలోకి పోయి పడుకుని, మంగలి జాగ్రత్త, నిన్ను ఎంతటితో వదులుతాననుకున్నావేంటి అని బెదిరించింది. పాపం మంగళాడు అక్కడ లేడు కదా వినటానికి, హాయిగా ఇంట్లో పడుకుని నిద్రపోతున్నాడు. చూద్దాం ఈ మాట నక్క మళ్ళీ ఏం చేస్తుందో. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.